శ్రీ గణేశాయ నమః. హైందవ ధర్మ శంఖారావం అనే ఒక మహాసభ దిగ్విజయంగా పూర్తయింది. ఆ సభలో ఆకర్షణీయమైన వక్తగా చలనచిత్ర రంగానికి చెందిన ప్రముఖ గీత రచయిత, గేయ రచయిత శ్రీమాన్ అనంత శ్రీరామ్ గారు గొప్పదైన ప్రసంగాన్ని చేశారు. అయితే వారు చలనచిత్ర రంగం లాంటి ఆకర్షణీయమైన రంగంలో ఉండి కూడా ఎంతో ధైర్యంగా హిందూ ధర్మానికి మద్దతు పలకడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయా రంగాల్లో ఉన్నవాళ్ళు కుహనాలౌకికవాదాన్ని మోయడానికి తప్ప ధర్మం కోసం మాట్లాడే దమ్ము లేని వాళ్ళు చాలామంది. అందరూ కాదు, అందులో కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు లాంటి వారు, వారికి నమస్కారాలు. అయితే అనంత శ్రీరామ్ గారు అంత చాలా గొప్పగా మాట్లాడేసరికి రకరకాల రంగంలో ఉన్న ఈ కుహనాలౌకికవాద ముసుగులో ఉన్న మత మార్పిడి ముఠాలు కానీ అథవా హిందూ ద్వేష భావజాలం, బ్రాహ్మణ ద్వేష భావజాలం కలిగిన రకరకాల మేధావి ముసుగులో ఉండే కుహనా వ్యక్తులు కానీ అనంత శ్రీరామ్ గారి మీద భావజాల దాడిని చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు, ఎన్నాళ్ళు ఎందుకు చేయలేదయ్యా అంటే, ఆయన హిందూ ధర్మాన్ని ఎప్పుడైతే మద్దతు పలుకుతూ భుజాన వేసుకున్నారో అప్పటి నుంచి ఈయన నచ్చకుండా పోయారు సదరు వ్యక్తులకి. అదే ఈయన కూడా బ్రాహ్మణవాదం మనువాదం అంటూ బ్రాహ్మణుల్ని హిందూ ధర్మాన్ని తిట్టిపోస్తే కనుక అహో అహో జై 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 అనేవారు. ఏమిటయ్యా అంటే ఇదంతా ఒక మాయా ప్రపంచంలో ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు, గొప్ప వక్తలు, మేధావులు హిందూ ధర్మానికి మద్దతు పలకడం ముందుగా మనందరం స్వాగతించాల్సిన విషయం. కాబట్టి వారికి హిందూ ధర్మం పక్షంగా, హిందువుల పక్షంగా, హిందుత్వవాదుల పక్షంగా మనందరం కూడా మద్దతు పలకాలి. నైతికంగా వారి వెనకాల, వారి పక్కన, వారి ముందు నిలబడి హిందూ ధర్మమే మాకు ప్రథమ ప్రాధాన్యత, ఇతర విషయాలు తర్వాత విషయాలు, వ్యక్తి వ్యక్తిగతమైన విషయాలు. కాబట్టి వారు ఏదో ఫలానా పాట ఇదివరకు ఏదో రాశారు, నువ్వు అలా రాసావు, నువ్వు ఇలా రాసావు, ఇప్పుడు ఎందుకు చెబుతున్నావు బాబు? హిందూ ధర్మాన్ని వెనకేసుకునేసరికి, వెనకేసుకునే ఒక మేధావి బహిరంగంగా మాట్లాడేసరికి మీ పునాదులు కదిలిపోతున్నాయా? నువ్వు అది రాసావు ఇది రా, సరే రాసారండి, అయితే ఏమిటి ఇప్పుడు? ఇక మీదట రాయరు. ఇప్పుడు ఆయనకు తెలిసి వచ్చింది అనుకుందాం, నష్టం ఏమిటే? నేను ఒకప్పుడు పాపిని, తాగుబోతుని, తిరుగుబోతుని, అయినా సరే నాకు ఆయన ఆవిడ కనిపించాడు కల్లో, వెంటనే నేను టింగ్ అని చెప్పి మతం మారిపోయాను. మరి అది మంచిదైంది వీళ్ళకి.
తాగుబోతులు తిరుగుబోతులు వీళ్ళ మతంలోకి మారితే పరిశుద్ధులుగా మారిపోతారట. ఏదో ఏదో గీత రచయిత గేయ రచయితగా ఆయన ఏదో పాపం పాట ఏదో గ్రహచారవశాత్తు రాస్తే అది ఇప్పుడు తప్పు అయిపోయిందిట వీళ్ళకి. ఏదో ఇప్పుడు ఏదో వీళ్ళు నిజమైన హిందుత్వవాదులుగా ఉండి ఆ రాసింది తప్పు అనేవాళ్ళు కాదు వీళ్ళు. హిందుత్వ ద్వేషులై ఉండి హిందువుల్లోనే ఈయనకి వ్యతిరేకత పుట్టించాలనే భేదవాదులు తప్ప చిత్తశుద్ధి నిజాయితీ లేని వ్యక్తిత్వ హననానికి పాల్పడే ఇలాంటి వాళ్ళ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. అనంత శ్రీరామ్ గారికి మన సంపూర్ణ మద్దతుని ప్రకటించాలి. హిందూ ధర్మం కోసం మాట్లాడే ప్రతి ఒక్కరిని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, సిద్ధాంతాలకి సంప్రదాయాలకు అతీతంగా హిందూ ధర్మానికి మద్దతు పలికే ప్రతి ఒక్కరికి మనం మద్దతు పలకాలి, వారితో నడవాలి. జై శ్రీరామ్.